నన్ను గెంటేసిన బ్యాంక్ ఇదే. నేను అకౌంట్ తీసుకుంది ఇక్కడే, ఈ బ్యాంకే, BNP bank. చూద్దాం.
Sir, To come here every day?
Good morning. Yeah, every like. నేను బ్యాంక్ ఎందుకు వచ్చా అంటే నా బ్యాంక్ అకౌంట్ వీళ్ళు క్లోజ్ చేశారు. సో రీజన్ అడిగితేనేమో నాకు రీజన్ ఎప్పుడు చెప్పారంటే నిన్న చెప్పారు. నేను ఆల్మోస్ట్ 1.5 మంత్ నుంచి తిరుగుతున్నాను, నాకు నిన్న చెప్పారు రీజన్. ఎందుకు అంటే ప్రాపర్ డాక్యుమెంట్స్ పెట్టలేదు అంటే, మరి ప్రాపర్ డాక్యుమెంట్స్ పెట్టినప్పుడు నువ్వు మెయిల్ చేయాలి, అది ఇది చేయాలి అని. నేను ఆల్మోస్ట్ అక్టోబర్లో తీసుకున్న అకౌంట్, అక్టోబర్లో తీసుకుంటే నాకు అక్టోబర్లోనే నేను అడిగా అకౌంట్ తీసుకునేటప్పుడు is there any documents left అది ఇది అని ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ పూసగుచ్చినట్టు అడిగా. వాళ్ళు సార్ ఏం లేదు సార్ అంత అయిపోయింది అంత క్లియర్ అని చెప్పారు. తర్వాత నిన్న చెప్తేనే నిన్న ప్రాపర్ డాక్యుమెంట్స్ లేవు అది ఇది మీ హెడ్ ఆఫీస్ వాళ్ళు క్యాన్సిల్ చేశారు అది ఇది అని అంటే, మరి అదేదో అకౌంట్ క్లోజ్ చేసేటప్పుడు ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి, లైక్ మీ మెయిల్ చేయాలి ఆర్ ఎల్స్ లేకపోతే కాల్ చేసి అడగాలి అది ఇది చేయాలి. కానీ వీళ్ళు ఏ ఇన్ఫర్మేషన్ ఇవ్వకుండా డైరెక్ట్ అకౌంటే క్లోజ్ చేశారు. సో స్టార్టింగ్ నుంచి ఏంటి అంటే ఇప్పుడు ప్రాపర్గా ఇక్కడ ఏంటి అంటే బ్యాంక్ వాళ్ళది బ్యాంక్స్ ఎలా ఉంటాయి అంటే PARIS లో మెయిన్గా ఫస్ట్ నువ్వు బ్యాంక్ అకౌంట్ ఓపెన్ చేయాలి. నువ్వు ఇంటర్నేషనల్ బ్యాంక్ అకౌంట్ ఓపెన్ చేయాలి అంటే నీకు ఇక్కడ వచ్చాక వాళ్ళ పాస్పోర్ట్స్, నీ అకామిడేషన్ అగ్రిమెంట్ అవన్నీ తీసుకొని ఒక పర్సన్ని అలాట్ చేస్తారు, బ్యాంక్ పర్సన్ని. అతనే నీ అన్ని డాక్యుమెంట్స్ వెరిఫికేషన్ అన్ని చేసి నీకు అకౌంట్ ఓపెన్ చేస్తాడు. మిగతా ఏ ఇష్యూస్ ఉన్నా రిమైనింగ్ నీకు ఫర్దర్గా ఏ ఇష్యూస్ ఉన్నా తనన్నే అడగాలి, నువ్వు ఇంక మొత్తం డీలింగ్స్ అన్ని అతనితోనే చేసుకోవాలి. సో తర్వాత ఏంటి అలా నాకు అట్లా చేశారు, అన్ని A to Z అయిపోయినాయి, అంత సెట్ అనుకున్నాను. నాకు డెబిట్ కార్డ్ రాలేదు, నా అడ్రస్ ప్రాపర్గా ఉన్నా నాకు డెబిట్ కార్డ్ రాలేదు. అదేంట్రా డెబిట్ కార్డ్ రాలేదు అని వెళ్ళి అడిగా. అడిగితే సార్ వచ్చేస్తుంది అది ఇది అన్నారు. అదొక ఇష్యూ అయింది నాకు. డెబిట్ కార్డ్ ఇష్యూ ఒకటి అయింది నాకు. 2 అటెంప్ట్స్ తర్వాత థర్డ్ అటెంప్ట్కి నాకు డెబిట్ కార్డ్ వచ్చింది నా అడ్రస్కి. తర్వాత అకౌంట్ క్లోజ్ చేశారు కదా సార్, చెక్ కూడా అది కూడా నా ఏ డెబిట్ కార్డ్ ఏ అడ్రస్కి వచ్చిందో ఆ అడ్రస్కే నాకు వస్తుందని నేను వెయిట్ చేసుకుంటూ కూర్చున్నా. అది ఆల్మోస్ట్ 1.5 మంత్ అయింది, ఆ సేమ్ అడ్రస్కి రావట్లేదు. పోస్ట్ బాక్స్ మీద పేరు ఉంటేనే కదా నాకు డెబిట్ కార్డ్ వచ్చింది, మరి ఆ చెక్ కూడా అదే ఫార్మాట్లో రావాలి కదా, ఎందుకు రాలేదు, ఇన్ని డేస్ ఎందుకు అయింది అని అడిగితే కూడా చెక్ చేశారు. చెక్ చేసిన తర్వాత వెయిట్ చేయండి సార్ వస్తుంది వస్తుంది అన్నారు. ఆల్మోస్ట్ 20 డేస్ అయిపోయింది. దాన్ని కూడా వెయిట్ చేసుకుని వెయిట్ చేసుకుని 20 డేస్ అయింది. మళ్ళీ పోయి నిన్న పోయి అడిగితే అది చెప్పారు, ఇట్లా మీది లాపోస్ట్లో అడగొచ్చు, ఒకసారి వెళ్ళి అడగండి అది ఇది అని అడిగారు. మళ్ళీ ఈరోజు వచ్చా, మళ్ళీ ఇప్పుడు వస్తే ఈరోజు ఏం చెప్పారు, సార్ ఒకసారి మీకు సర్వీస్ కాంటాక్ట్, ఇప్పుడు ఫస్ట్ నేను లాపోస్ట్కి వెళ్ళానని చెప్పాను సార్. లాపోస్ట్కి వెళ్తే వాళ్ళు ఏం చేశారు, సార్ మీ ట్రాకింగ్ ఐడి ఇవ్వండి, మీరు అది ట్రాకింగ్ ఐడి ఒకటి ఉంటుంది అది ఇవ్వండి సార్, అది మీ పేరు కొడితే రావట్లేదు, ఆ ట్రాకింగ్ ఐడి కొడితే వస్తుందేమో చూద్దాం ఒకసారి అంటే వీళ్ళని అడిగా, ట్రాకింగ్ ఐడి సార్ ఇవ్వండి సార్ అంటే వీళ్ళు చెప్పట్లేదు, వీళ్ళు ఇవ్వట్లేదు. ఇప్పుడు ఈ రోజు ఏం జరిగిందంటే ఇప్పుడు మళ్ళీ వెళ్ళి మా ఏజెంట్ని అడిగితే, సార్ ఇట్లా మీరు నిన్న ఇచ్చారు కదా లా పోస్ట్కి నోటు, అది చూపిస్తే అసలు ఏం చూపించలేదు, రిజల్ట్ ఏం చూపించలేదు, ఏం చూపించలేదు, మరి ఏంటి అంటే ఇక అప్పుడు వాడు అప్పుడు మా ఏజెంట్ ఏం చేస్తున్నాడు, సర్వీస్ సార్ ఇట్లా సర్వీస్ సెంటర్ కాల్ చేసి మీకు చేస్తాను, మీకు మెయిల్ చేస్తాను, ఫర్దర్గా ఏం జరిగింది ఏంటి అని, చెక్ ఎంత వరకు వచ్చింది ఏంటి రీజన్ అని, లేకపోతే మీకు కొత్త చెక్ మీకు నేను బ్యాంకులోనే మీకు ప్రొవైడ్ చేస్తాను అది ఇది అంటే, సరే చెయ్యి ఏం చేస్తాం అమౌంట్ మనదిగా అని సరే లైట్ తీసుకొని ఇక వచ్చేసా. ఇది జరిగింది ఇక్కడ. అసలు 1.5 మంత్ నుంచి చాలా చిరాకు అసలు. ఇది నాకు జరిగిన BNP bank ద్వారా. సో ఇది నా పర్సనల్ ఎక్స్పీరియన్స్ కాబట్టి చెప్తున్నాను. ఎవరైతే కొత్తగా వస్తున్నారో వాళ్ళు చూసి తీసుకోండి. ఫస్టే బ్యాంక్ వాళ్ళని అప్రోచ్ అయ్యి ఈ డీటెయిల్స్ ఏమన్నా కరెక్ట్ వాళ్ళు అడిగితే కరెక్ట్ ఇవ్వండి. అది వాళ్ళు ఇంకా క్లియర్గా ఉంటే క్లియర్గా ఈచ్ అండ్ ఎవ్రీ ఎలిమెంట్ అడగండి. Documents regarding about documents, transactions, limits ఇవన్నీ A to Z అడిగే పక్కా తీసుకోండి. సో BNPలో అయితే ఇన్సూరెన్స్ అయితే ఉంటుంది, అది మంత్లీ నీకు 12 euros 13 euros cut అవుతుంది. అండ్ మీకు SGలో అయితే 40 euros per ఇయర్కే కట్ అవుతుంది. సో అలా ఉంది కొంత మా స్టూడెంట్స్కి. సో మీకు మీ పర్సనల్గా మీరు ఏదైతే రికమెండ్ అయితే మీ ఇష్టం, అది మీరు ఎట్లా చూసుకుంటే అట్లా చూసుకో, ఏ బ్యాంక్ చూజ్ చేసుకోవాలి ఏంటి అన్నది. ఏదో పర్సనల్గా నేను BNP వద్దు అది అని చెప్పట్లేదు, నాకు ఇది జరిగింది, వాళ్ళు ఇన్ఫార్మ్ చేయాలి, నాకు నచ్చలేదు, అది ఒక్కటి బాధ అనిపిస్తుంది, మిగతా అంతా ఓకే. ఇక సర్వీస్ అంటావా ఇప్పుడు 1.5 మంత్ నుంచి తిరుగుతున్నాను, ఇక మీరే అర్థం చేసుకునే ఎలా ఉంటుందో. సో ఈ వీడియో ఇంతటితో క్లోజ్, అండ్ నెక్స్ట్ వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Until then bye.